Hi friends, welcome to my channel. Friends, మనం నిత్యము మనం ఆరోగ్యంగా ఉండటకు ఎన్నో రకాల మనం డ్రై ఫ్రూట్స్ అనేవి వాడుతూ ఉంటాం. వాటిలో ముఖ్యమైనది మనిషికి హార్ట్ లాంటిది ఏంటంటే ఆల్మండ్స్. ఆల్మండ్స్ అదేనండి బాదం. దాని యొక్క ప్రయోజనాలు చాలా మెండు. వైద్యులు కూడా ఈ బాదం తినడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుపుచున్నారు. సర్వే నివేదికలు కూడా తేటతెల్లమైంది. ఈ విషయమై బాదం మనం రోజు వాడుతుండడం వల్ల అనేక ప్రయోజనాలు, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చూద్దాం. మరి చూద్దామా రండి. హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు బాదం తినడం మంచిదేనా? ఎన్ని తింటే ఆరోగ్యం? ఈ బాదం తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు చూద్దాం. అసలే వర్షాకాలం, మరోవైపు వైరస్ బ్యాక్టీరియాలతో దాడి చేయడానికి పొంచి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ముఖ్యంగా శరీరం ఎలాంటి అనారోగ్యాన్నైనా తట్టుకునేలా ఉండాలి. శరీరానికి ఆ శక్తి రావాలంటే తప్పకుండా బలమైన ఆహారం తీసుకోవాలి. మీరు తీసుకునే ఆహారంలో డ్రై ఫ్రూట్స్ తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా బాదం పప్పులను రోజు క్రమం తప్పకుండా తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే బాదంలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి ఖనిజాలు కాబట్టి బాదం తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిదేనని ఆరోగ్య నిపుణులు సైతం చెబుతున్నారు. బాదంలో విటమిన్ ఇ, కాల్షియం, శరీరానికి మేలు చేసే కొవ్వులు, పీచు పదార్థాలు, రైబోఫ్లేవిన్, మాంగనీస్, కాపర్ సైతం ఉంటాయి. పెద్దవాళ్ళు రోజుకి ఎనిమిది నుంచి పది బాదం పప్పులను మించకుండా తీసుకోవాలి. పిల్లలు నాలుగు నుంచి ఆరు బాదం పప్పులను మాత్రమే తీసుకోవాలి. అయితే బాదం నేరుగా తినేయకుండా నీటిలో ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టి తొక్క తీసి తినాలి. నానబెట్టడం వల్ల పోషకాలు వేగంగా శరీరానికి అందుతాయి. బాదం ఆరోగ్యానికి మంచిది కదా అని అతిగా తినేయకండి, ఓకేనా? పాలలో ఉన్నట్లే బాదంలో కూడా నాలుగో వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మీ ఎముకలు బలోపేతం అవుతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదంలో ఫాస్ఫరస్ శాతం కూడా అధికం. ఇది మీ శరీరంలోని ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తంలోని చక్కెర చక్కెర స్థాయిలను సైతం బాదం నియంత్రిస్తుంది. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేయొచ్చు. బాదం తినేవారిలో టైప్ టూ డయాబెటీస్, మెటబాలిక్ జీవక్రియ సిండ్రోమ్ తదితర ర రసమ సమస్యలు అదుపులో ఉన్నట్లు కొన్ని అధ్యయనాల్లో గుర్తించారు. బాదం పప్పులు నానబెట్టి తినాలా, ఉత్తివి తినాలా అనే సందిగ్ధం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే నానబెట్టి తినడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని ఆహార నిపుణులు తెలుపుతున్నారు. ఎందుకంటే బాదం పప్పులు మీద ఉండే తొక్కలో టాసిన్ అనే పదార్థం నానబెట్టి తినడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి.
అట్లే బాదం.
బాదం తినడం వల్ల పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ నానబెట్టిన బాదంలో సమృద్ధిగా ఉంటుంది. నానబెట్టిన బాదంలోని లిపేజ్ అనే ఎంజైమ్ అరుగుదలకి అవసరమైన కొవ్వును కరగడానికి ఉపయోగపడుతుంది. బాదం తింటే త్వరగా ఆకలి వేయదు. నానబెట్టిన బాదంలో ఉండే ఫ్లేవనాయిడ్స్ ట్యూమర్ని పెరగనివ్వవు. బాదం పప్పులను రాత్రి నానబెట్టి ఉదయం తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, మనం తినే రోజు ఈ డ్రై ఫ్రూట్స్లో బాదం అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఆరోగ్యపరంగా ఎన్నో రకాల సమృద్ధికరమైన ప్రోటీన్లు, మెగ్నీషియం, కాల్షియం, ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా బాదాములను చిన్న చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కలిపి ప్రతిరోజు తినవచ్చు. అట్లే రాత్రి నానబెట్టి పొద్దున తొక్క తీసి తినడం వల్ల అనేక రక అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లే ఇస్సు ఇస్మార్ట్ VISSU ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you, thank you so much.